హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను పెట్టిన కూరగాయల చెట్లు ఏమేమి కాసినాయో మరొకసారి చూద్దాం అనుకున్నా. మా చెట్లకైతే వంకాయలు అయితే ఒక పావు కేజీ అయితే వెళ్ళినాయి. చెట్లు వంకాయ చెట్ల అక్కడ ఒక పది చెట్లు అయితే పెట్టిన పావు కేజీ అయితే వంకాయలు అయితే వెళ్ళినాయి. బెండకాయ నారు పోసిన, దొండ చెట్టు కింద వారింది. కాకర చెట్టు కూడా కొన్ని నాలుగైదు వెళ్తున్నాయి మా వంద. టమాటా చెట్లు పది గాల పెట్టిన, అవి కూడా చిన్న పిందెల్లాగా ఉన్నాయి చూడండి. ఇట్లా అనగానే ఊడిపోయింది. చిన్న చిన్నగా ఉన్నాయి కాయలు. టమాటా చెట్లు, ఇక దొండ చెట్టు కిందికి వెళ్ళి మొత్తం పాకింది. చెట్లు మొత్తం ఇట్లా పాకినాయి. ఇక చిక్కుడు చెట్టు అయితే ఇక ఎండిపోతా ఉన్నాయి కాయలన్నీ. మేము పదిసార్లు అయితే వండుకున్నాం, మా మందం అయితే వెళ్ళింది. చూడాలి ఇంకా ఒకసారి వెళ్తుందా. కాయలు అయితే మేము ఎల్లమ్మ పండుగ పనికి వస్తాయని చెట్టు మీదనైతే ఉంచిన నేను. ఇక కరివేపాకు చెట్టు ఆకు మొత్తం రాలి ఎంత మంచిగా ఎగిరొచ్చిందో చూస్తే పచ్చగా భలేగుంది కదా చెట్టు. నాకైతే ఇట్లా పచ్చగా ఉంటే చాలా ఇష్టం అసలు చెట్లు, చెట్ల పిచ్చి నాకు మొత్తం. ఇక చెట్టును చూడగానే సంబరం అనిపిస్తుంది. ఇక మేము వేప చెట్టు కొట్టించిన ఎండ చూడండి ఎట్లుందో, ఇంటి మీదకి వచ్చింది, బాగా పెరిగిందని వేప చెట్టు కొట్టించిన. ఇంకా పూల చెట్లు చూడండి, కనకాంబర చెట్లు ఒక్క రెండు మూడు పెట్టినా కానీ పూలు అయితే మంచిగా నా ఫంక్షన్కి ఎటు వెళ్ళినా అయితే పూలు అయితే వెళ్తున్నాయి. కనకాంబర చెట్లకైతే నీళ్ళు పట్టినాయి ఇప్పటిదాకా. ఇక నా మటుకైతే వెళ్తున్నాయి ఒకదాన్నే కాబట్టి. గన్నేరు చెట్టు చూడండి, ఇది కొన్ని గుత్తులు గుత్తులు పూస్తుంది. గులాబీ చెట్టు చూడండి మంచిగా పూస్తాయి చెట్లకి. చిట్టి గులాబీ ఉంది, పింక్ కలర్ గులాబీలు కూడా రోజు ఒకటి రెండు వస్తున్నాయి. నేను ఎక్కువ దేవుడికే పెడతాను, పెట్టుకోను. ఇక చూడండి, ఇదైతే సూది బంతి ఎప్పటికి ఇట్లా మంచిగా పచ్చగా ముద్దుగా అనిపిస్తాయి కదా. పూలు నీళ్ళు పడతాయి కదా, ఎప్పటికి పూస్తాయి. ఇక పచ్చ పూలు అయితే ఇంకా ఇవి అయితే గుత్తులు గుత్తులు బాగుంటాయి చూడడానికి కూడా. చెట్టు కొట్టించిన ఇప్పుడు ఇప్పుడు ఎగురు వస్తుంది. గన్నేరు పూలు చూడండి ఎంత బాగున్నాయో. గన్నేరు పూలు అయితే మంచిగా చెట్టు నిండా ఇట్లా ఉన్నాయి పూలు. ఇంకెవరు ఇవాళ పూజకి ఎక్కువ మంది కొన్ని తెంపుకుపోయినట్టుంది. చెట్టుకైతే పూలు ఉన్నాయి బాగానే, మంచిగా అనిపిస్తుంది చెట్లను చూడగానే. ఇవి చుక్క మల్లె అంటారు. కనకాంబర పూలల్లో అల్లితే ఎంత బాగుంటాయి, చాలా బాగుంటాయి కదా. చూడండి ఎంత బాగుందో. ఇంకా వేపాకు చెట్టు కొట్టించినాం కదా, పక్కన గోరింటాకు చెట్టు కూడా కొట్టించినాం. ఇప్పుడిప్పుడే ఎగురొస్తుంది చూడండి. ఎండ మాత్రం భలే కొడుతుంది కదా.
చక్రాల పూల చెట్లు చూడండి, కనకాంబరం పూల చెట్లు అక్కడ రెండు వేసేసాను. నూరు వరాల గుత్తులు చూడండి, చూడడానికి ఆరెంజ్ కలర్ చాలా బాగా కలర్ఫుల్గా ఉంటుంది కదా. ఇక చుక్క మల్లె పూలు అయితే కనకాంబరాలు అల్లుకుంటే చాలా బాగుంటుంది, మల్లె పూలులాగానే ఉంటాయి అవి. చెట్టు నిండా పూలు పూసినాయి కదా, ఎండ బాగా కొడుతుంది, మంచిగా పూస్తున్నాయి. ఇంటి చుట్టూ ఈ విధంగా అయితే చెట్లు ఉన్నాయి. మా చెట్లకి వెళ్ళిన కూరగాయలు బెండకాయ, టమాటా, వంకాయ కలిపి వండుతాను. దీన్ని మా భాషలో ఎల్లమ్మ కూర అంటాం. ఓకేనండి. మరి ఈ విధంగానైతే మీరు కూడా కూరగాయల చెట్లు, పూల చెట్టు ఇంటి చుట్టూ పెడితే ఆహ్లాదకరంగా ఉంటుంది. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మరి, బాయ్ మరి.